సభకు నమస్కారం. ఇవాళ వంశీ గారి నేతృత్వంలో BR Naidu గారి చైర్మన్ గారిని సన్మానించుకోవడం మనని మనమే సన్మానించుకున్నంత గొప్పగా ఉంది అని సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తున్నా. ఈ కార్యక్రమానికి జర్నలిజం రంగంలో అనేక సంవత్సరాలుగా ప్రతిరోజు, ప్రతి గంట, ప్రతి నిమిషం, ప్రతి క్షణం జర్నలిజం కోసం సమాజంలో ఉన్నటువంటి అవినీతి, అన్యాయాలు, అక్రమాలు, అసమర్థ పాలన ఇటువంటి వాటిని ఎండగడుతూ సమాజ విలువల కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్టు సోదరులు మొట్టమొదటిసారిగా మన చైర్మన్ గారిని అభినందిస్తున్నారంటే చాలా సంతోషంగా ఉంది అని సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అందుకనే సోదరులారా, చైర్మన్ గారి నేతృత్వంలో సభ్యుడిగా నాకు అవకాశం లభించడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. భగవంతుని అనుగ్రహం వల్ల, చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం వల్ల, లోకేష్ గారి సహకారంతో, మీ అందరి ఆప్యాయత ప్రేమల వల్ల చైర్మన్ గారి నేతృత్వంలో పనిచేసేటువంటి అవకాశం లభించిందని సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ దేశం పుణ్యపురుషులకు పుట్టిన చోటు, తపోధనులకు తల్లిసీమ, పౌరుషవంతులకు పాఠశాల, వేదం బోధించిన దేశం, ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన దేశం, సకల చరాచర సృష్టి గమ్యం చూపిన దేశం భారతదేశం. అలాంటి భారతదేశంలో భారతీయుల యొక్క ఆరాధ్య దైవం, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి పాలక మండలికి చైర్మన్ కావడం వారితో పాటు మాకు అందరు కూడా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి. చైర్మన్ వారయ్యారు, మెంబర్ల మేమయ్యాము, పాలక మండలి సభ్యులమై సంతోషపడాలనో, చరిత్రలో ఎన్నడి జరిగినంత అపవిత్రం తిరుమలకు అంటగట్టి తిరుమలని మన్నడరుకు పాలకులుగా ఉన్నవాళ్ళు అప్రతిష్టను అంటగట్టి అపవిత్రం చేసినటువంటి తరుణంలో ఆ ప్రతిష్టను ఏ రకంగా కొనసాగించాలని ప్రతి నిమిషం కూడా ఆలోచించేటువంటి పరిస్థితి ఉత్పన్నమైంది. మొన్నటి వరకు చూశాం, ప్రతి భక్తుడు కూడా మనోవేదన చెందాడు. ఇవాళ దర్శనాల్లో దందాలు నడిపించారు, లడ్డూల్లో కల్తీలు నడిపించారు. అసలు తిరుపతిని మొత్తం అపవిత్రం చేస్తున్నటువంటి తరుణంలో ఒక వీరుకునిగా, సైనికుడిగా, చైర్మన్గా వచ్చి ఫస్ట్ రోజు తీసుకున్న నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ఉన్న భక్తులందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందించిండ్రు, మనసులోనే సన్మానించిండ్రు, సగౌరవంగా వారి చరిత్ర చిరస్మరణీయంగా ఉండే విధంగా అందరూ కూడా అభినందించిర్రు అని ఆ కమిటీలో మేము సభ్యులు కావడం చాలా ఆనందంగా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇప్పుడే వంశాన్న చెప్పాడు, ఇంతమంది ఉన్నాం, మీరందరూ మా దర్శనాలు చూడాలంటే నాకు కూడా మొన్నటి వరకు తెలియదు. దర్శనాలకు ఇచ్చిన తర్వాత మూడు వందల టికెట్ ఇచ్చేటైనా బ్రేక్ లేదా అంటుండు, బ్రేక్ ఇచ్చిన తర్వాత తోమాల లేదా అంటుండు, తోమాల అడిగిన ఆయన సుప్రభాతం లేదా అంటుండు. నేను తిరిగి వచ్చే వరకల్లే పొగేటోడు ఒకడు తిట్టేటోడు వచ్చే పరిస్థితి ప్రతినిత్యం ఉన్నటువంటి పరిస్థితి ఉంది అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఏది ఏమైనా మా అందరి లక్ష్యం దైవాన్ని ఆపాదించేటువంటి అల్టిమేట్గా భక్తుడు. భక్తుని ఎప్పుడైతే మనం అన్ని రకాలుగా చూసిస్తామో, భక్తునికి యొక్క మనోభావాలను గౌరవిస్తామో, భక్తునికి సౌకర్యాలు కల్పిస్తామో, భక్తునికి ఆ పరిసరాలలో ఏ రకంగానైనా సేవ చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని మరింత మెరుగ్గా అందించే దానికోసం మేము నిరంతరం పనిచేస్తాం. అందుకనే గతంలో ఎన్ని అనర్థాలు జరిగినా ప్రతి అనర్థానికి ఈ కమిటీ ద్వారా పులి స్టాప్ పెట్టాలనేటువంటి లక్ష్యం. తిరుపతి నుంచి వస్తున్నటువంటి ఆదాయం, ఎఫ్డీల నుంచి వస్తున్నటువంటి ఆదాయం, ఇవాళ చాలామంది చాలా విషయాలు ఇంకా మేము లోతుగా అధ్యయనం చేయలేదు. గుడిని, బడిని, రైల్వే స్టేషన్ని, బస్ స్టేషన్లని, సెక్రటేరియట్ని అంతా తనఖా పెట్టిన వాళ్ళు మా భగవంతుని ఏమైనా పెట్టినరో కూడా మేము చూసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది ముందు ముందు అనేటువంటి విషయం మీ అందరికీ గుర్తు చేస్తూ, మన అందరం కూడా ఒక అద్భుతమైనటువంటి మంచి ఆలోచనలతోటి ఈ చిన్న వయసులోనే ఆ దేవుని సేవ చేసేటువంటి అవకాశం ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి యొక్క దైవానుగ్రహం వారిని దర్శించడం కోసం మీకు అన్ని రకాలుగా మా వంతు సహాయ సహకారాలను అందిస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ తిరుపతి అపవిత్ర కోసం ఇవాళ మీడియా సోదరులందరూ కూడా ప్రతి విషయాన్ని కూడా చైర్మన్ గారికి దృష్టి తీసుకొచ్చి మనం అందరం కూడా ముందుకు పోవాలి. సోదరులు చెప్పారు మీడియా కూడా కలిసి ఉండాలని, కలిసి ఉంటే నిలబడతాం, విడిపోతే పడిపోతాం అనేటువంటి నినాదంతో మనం అందరకు ముందుకు సాగుదాం. ఆ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను, గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం విరజిల్లే రకంగా మనం అందరం పూనుకుందామని సందర్భంగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.